కొడాలి నాని, వల్లభనేని వంశీ ఈ ఇద్దరి పేర్లతో టీడీపీలో రాజకీయం జరుగుతోందా? గిట్టని వాళ్లకు చెక్ పెట్టడానికి ఆ రెండు పేర్లను వాడుతున్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. పెనమలూరు టికెట్ పెండింగ్ కి అదే కారణం అని తెలుస్తోంది. ఇదే క్రమంలో పరోక్షంగా కొందరి పేర్లు ప్రస్తావిస్తూ బోడె ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు టికెట్ రాకుండా చేయడానికి నాని, వంశీతో స్నేహం ఉందని కంప్లైంట్లు చేస్తున్నారని మండిపడ్డారు. అయితే కొడాలి నాని, వల్లభనేని వంశీలతో తనకు సంబంధాలు లేవని స్పష్టం చేస్తున్నారు బోడె ప్రసాద్. అదే విషయాన్ని తన పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అన్నారు. వంశీ, నానితో తాను సన్నిహితంగా ఉన్నట్టు నిరూపిస్తే రాజకీయాల నుంచే తప్పుకుంటానన్నారు బోడె ప్రసాద్.
వంశీతోటి కొడాలి నానితోటి నాకు సంబంధాలా? మీరు ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో మీకు సంబంధాలు ఉండి ఉంటాయి, కానీ నాకైతే సంబంధాలు లేవు. ఇదే మీడియా సాక్షిగా కొమ్మారెడ్డి పట్టాభి గారి మీద దాడి జరిగితే అంతకుముందు వారం రోజుల ముందే మీకు కుట్రలు జరుగుతూ ఉన్నాయి, వంశీగాడు నాని నీ మీద కుట్రలు చేస్తూ ఉన్నారు, నీ మీద దాడి జరగబోతా ఉంది అని చెప్పేసి పార్టీ కార్యాలయానికి అలాగే పట్టాభి గారికి కూడా చెప్పడం జరిగింది. అంటే నాకు సత్సంబంధాలు ఉంటే నేను వాళ్ళ గురించి పట్టాభికి పార్టీ కార్యాలయానికి చెప్తానా? నా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను కొడాలి నాని అనే వ్యక్తిని ప్రత్యక్షంగా ఈ 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా చూడలా, ఒక్కసారి కూడా ఫోన్లో మాట్లాడలా. వల్లభనేని వంశీతోటి ఒకసారి పెళ్లిలో కలవటం జరిగింది, 1-2 సార్లు ఫోన్లో మాట్లాడటం జరిగింది. అది కూడా అతను నాకు కాల్ చేస్తే నేను ఎన్నోసార్లు చెప్పా, భువనమ్మ గారి మీద దాడి జరిగినప్పుడు నువ్వు నోరు పారేసుకున్నప్పుడు నీ సర్వస్వం కోల్పోయావు, నువ్వు చేసిన తప్పు వెనక్కి తీసుకోలేని తప్పు చేశావని చెప్పేసి నేను మెసేజ్ పెట్టడం జరిగింది.